నయనం ప్రధానం అన్నారు పెద్దలు. కళ్ళుంటేనే అన్నీ చేయగలం. ఇప్పుడు కళ్ళు లేకున్నా తనదైన శైలిలో దూసుకుపోతున్నాడు అంధ విద్యార్థి లక్కీ మిరాని అనే వ్యక్తి. karimnagar జిల్లాకు చెందిన లక్కీ మిరాని తను కళ్ళు తన మూడో ఏటనే కోల్పోయినా కూడా అందరిలాగా కాకుండా అంధ పాఠశాలలో చదువుకోకుండా నార్మల్ పాఠశాలలో చదువుతూ కూడా అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. karimnagar జిల్లాకు చెందిన లక్కీ మిరాని అనే వ్యక్తి మూడో తరగతిలోనే తన చూపును కోల్పోయాడు. రెటినా డిఎప్తి అనే వ్యాధితో తన చూపును పూర్తిగా కోల్పోయినా కూడా తను అధైర్యపడకుండా తన చదువును కొనసాగించి 10thలో 10 GPA సాధించాడు. అలాగే ఇంటర్లో కూడా శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో తను మొదటి ర్యాంకు సాధించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచాడు. దాని తర్వాత డిగ్రీ కూడా పూర్తి చేసుకొని ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ సాధించడం అనేది మామూలు విషయం కాదు. కళ్ళున్న వ్యక్తి సాధించలేని, కళ్ళు లేకున్నా తను సాధించాలని నిరూపిస్తున్నాడు లక్కీ మిరాని అనే వ్యక్తి. తను పుట్టుకతోనే గుడ్డివాడైన లక్కీ మిరాని తన తండ్రి ప్రోత్సాహంతో అలాగే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో తనదైన శైలిలో దూసుకుపోతున్నాడు. తను హెచ్ఈసిలో సెంట్రల్ యూనివర్సిటీలో అలాగే మన సీటు సంపాదించి చదువుతూ తన చదువును కొనసాగిస్తున్నాడు. స్నేహితులతో పాటు అందరిలో ముందంజలో ఉంటూ చదువుతో పాటు ఇతర ప్రతిభలో కూడా తన ప్రతిభని నిలబెట్టుకుంటున్నాడు. తను ఇవే కాకుండా పియానో, వాలీబాల్ అలాగే ఇతర ఆటలు ఆడడం కూడా తనకు ఎంతో ఇష్టమని లక్కీ మిరాని తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. తనకు తన తల్లిదండ్రులు కావచ్చు, తన స్నేహితుల ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నాడు. కళ్ళున్న వాళ్ళు చేయలేని పరిస్థితి తను కళ్ళు లేకుండా చేస్తున్నానని ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు లక్కీ మిరాని. తనకు పూర్తిగా తన సహకారాన్ని అందిస్తున్న తన తల్లిదండ్రులకు ముందుగా కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో 148వ ర్యాంకు సాధించి హెచ్ఈసిలో తన సీట్ను అయితే బెర్తును కన్ఫర్మ్ చేసుకున్న పరిస్థితి మనకు కనబడుతున్నది లక్కీ మిరాని. ఇవే కాకుండా రానున్న రోజుల్లో తను ఎంతో ఎత్తుకు ఎదగాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.